వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం. ఈ మధ్యకాలంలో వెటర్నరీ విజ్ఞానం ఆధ్వర్యంలో ఎన్ఎల్ఎం మరియు వాణిజ్యపరంగా గొర్రెలు మేకల పెంపకం మీద రెండు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది వచ్చారు. వారిలో కొందరి ఒపీనియన్ విన్న తర్వాత మిగతా విషయాలు మనం మాట్లాడుకుందాం.
నా పేరు సుదర్శన్, నేను తిరుపతి నుంచే వచ్చాను. ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి ఆ గొర్రెల పెంపకం గురించి కనుక్కోవడానికి, దాని డీటెయిల్స్ మొత్తం కనుక్కోవడానికి వచ్చాను. ఇంట్రెస్టింగ్గా ఉంది, మీటింగ్ కూడా చాలా బాగుంది. డాక్టర్ రమేష్ గారును ప్లస్ వచ్చింది ప్రొఫెసర్స్ గారు అందరూ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎప్పుడెప్పుడు టీకాలు ఎంచుకోవాలి, వేయించుకోవాలి, ఎప్పుడెప్పుడు మనం ఎలా ట్రీట్ చేసుకోవాలి అన్నింటి గురించి, బేబీస్ కూడా ఎలా ట్రీట్ చేయాలి, ఎలా పెంచాలని చెప్తున్నారు. అంతా బాగుంది సార్. Thank you.
నా పేరు మొహమ్మద్ అతీక్ అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఎక్స్ప్లెనేషన్ అంతా డాక్టర్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నారు. నాకైతే బాగా మంచిగా అనిపిస్తుంది.
నేను ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి వచ్చాను. మాకు ఈ ట్రైనింగ్ క్లాస్ వల్ల బాగా ఉపయోగం.
నేను సంతోష్ కుమార్. నేను వచ్చేసి పెద్దపల్లి జిల్లా నుండి వచ్చాను. నేను ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం వెటర్నరీ విజ్ఞానం YouTube channel doctor C H Ramesh sir and Raghuswamy Reddy గారు చేస్తున్న వీడియోస్ నేను ప్రభావితం అయ్యి వీళ్ళ ద్వారా నేను ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలనే ఆశయంతో నన్ను నేనుగా ఎలా ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి నాకు నేనుగా ఒక ఒక స్ట్రెంగ్త్ చేసుకోవడానికి నేను ఇంత వ్యయ ప్రయాసాలకు వచ్చి హైదరాబాద్కి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి నేను రావడం నాకు ఒక మెమొరబుల్ మూమెంట్. ఎందుకంటే నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఫుల్ అండ్ ఫ్లెడ్జ్గా నాకు ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు జరిగిన సెషన్లో హండ్రెడ్ పర్సెంట్ నేను కావాల్సిన ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యాను. నాకు బిజినెస్ ఎక్స్పా ఎక్స్పాన్షన్లో కూడా డౌట్లు ఉంటే మీరు కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చారు. ఇక్కడికి వెటర్నరీ విజ్ఞానం ద్వారా సార్ గారు రిటైర్డ్ అండ్ ఇక్కడ వచ్చేసి national regional fodder station department తరఫున ప్రొఫెసర్స్ వీళ్ళందరూ చాలా చక్కటి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వడం జరిగింది. తద్వారా మేము ఇది యూటిలైజ్ చేసుకొని మాకంటూ ఒక గుర్తింపు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. Thank you so much.
Rajender Reddy, Kodad మండలం విలేజ్, సూర్యాపేట జిల్లా నుండి మంచి అనుభవం కలిగినటువంటి వెటర్నరీ రిటైర్డ్ డాక్టర్స్ అండ్ ఆ యొక్క ఎన్ఎల్ఎం స్కీమ్ సంబంధించిన డాక్టర్స్ అందరూ ఇక్కడ మాకు మంచి ట్రైనింగ్ ఇచ్చారు. అన్ని విషయాల గురించి మాకు గొర్రెలకు ముందు భవిష్యత్తులో ఎటువంటి డిసీజెస్ వస్తాయో, వాటికి ఎటువంటి యాంటీబయాటిక్ మనకు వ్యాక్సిన్స్ వేయాలో అన్ని రకాలుగా మాకు అనుభవాన్ని, ఇంకా వాళ్ళకు ఉన్న అనుభవాన్ని టోటల్గా మాకు బుక్ రూపంలో ప్లస్ మాకు వీడియో రూపంలో అందించినారు. Thank you sir.
పేరు చెన్నూరు రాజ్ కుమార్. నేను రామగుండం నేను రామగుండం మండలం నుంచి వచ్చాను, పెద్దపల్లి జిల్లా.
నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి గోట్ ఫామ్ రన్ చేస్తున్నాను. అయినప్పటికీ ఎంత నేర్చుకోవాలన్నా ఎంత నేర్చుకున్నప్పటికీ కూడా ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ఏదో ఉన్నది అని కొత్త కొత్త రోగాలు, కొత్త కొత్త డిసీజులు అనేటివి నా ఫామ్కు, నా మేకలకు రావడం వల్ల నేను వాటిని ఎలా అని చెప్పని అనుకోని నేను యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేస్తుండగా వెటర్నరీ విజ్ఞానం ఛానల్ ద్వారా రమేష్ సార్ గారి అమూల్యమైన సందేశాలు మాకు యూట్యూబ్లో నచ్చి వారిని ఇవాళ రోజు కలవడం జరిగింది.
వెటర్నరీ.
వాళ్ళ అమూల్యమైన సందేశాలు, వాళ్ళ ప్రొఫెసర్ ద్వారా మాకు చాలా అమూల్యమైన సలహాలు అవన్నీ సూచనలు ఇచ్చారు. వాటిని తూచా తప్పకుండా పాటించి నా ఫామ్ని ఇంకింత డెవలప్మెంట్ చేసుకొని హ్యాపీగా ఉంటానని.
సరే, చూశారు కదా అభ్యర్థుల ఒపీనియన్స్ ఏ విధంగా ఉన్నాయో. మొత్తానికి ఎవరైనా కానీ ట్రైనింగ్కి వస్తే లాభాల బాటలో గొర్రెలు మేకల పెంపకం ఎలా చేపట్టాలనే విషయం మీద ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అందించడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వెటర్నరీ యూనివర్సిటీ వాళ్ళు, పశుసంవర్ధక శాఖ అధికారులు, డాక్టర్లు, అనుభవం ఉన్న రైతులు హాజరై వివిధ విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ఖచ్చితమైన సాంకేతిక శాస్త్రీయమైన సమాచారం ఇక్కడే లభిస్తుందన్నట్లో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇక రెండవది ఏంటంటే ఎన్ఎల్ఎం స్కీమ్ కోసం ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు చేసుకున్న తర్వాత రిటర్న్ కాకుండా ఉండాలంటే ఎటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి అనే విషయాల మీద కూడా ఆ రోజు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వివిధ పశుగ్రాస విత్తనాలు, మందులు, షెడ్లు నిర్మాణం చేసే వాళ్ళ ఫోన్ నెంబర్లు అవి ఎక్కడ లభిస్తాయనే వివరాలు కూడా చెప్పడం అనేది జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లోని వివిధ ప్రాంతాల నుంచి రైతులు వస్తారు కాబట్టి వాళ్ళతో మీకు సన్నిహిత సంబంధాలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. శిక్షణ తర్వాత మీకు మూడు వందల అరవై ఐదు రోజులు ఉపయోగపడే విధంగా రీడింగ్ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ఇచ్చే training certificate కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరు ఒక ప్రెస్టేజ్ లాగా ఫీల్ కావచ్చు. అదేవిధంగా వివిధ స్కీమ్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ఈ సర్టిఫికేట్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. చివరి బ్యాచ్ ట్రైనింగ్ ప్రోగ్రాము మార్చి పదిహేడో తారీఖు నిర్వహించాలని నిర్ణయించాం. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సీటింగ్ కెపాసిటీ ఓన్లీ మాత్రమే ఉన్నది కాబట్టి ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే తర్వాత ఎటువంటి సమస్యలు లేకుండా ఉంటాయి. ఈ విషయంలో రైతు సోదరులు, ఔత్సాహికులు అందరు గమనిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.